దేశవ్యాప్తంగా మే 20న జరుగుతున్న ఒక్కరోజు టోకెన్ సమ్మెలో కార్మిక వర్గమంతా పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో కూడా విజయవంతం చేయడం కోసం ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్, సిఐటియు, ఐఎఫ్టియు సంఘాలన్నీ ఏకమై బొగ్గు గనులపై గేట్ మీటింగ్లు పెట్టి కార్మికులను సమ్మెకు సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు మంగళవారం జీడీకే 1 ఇంక్లైన్ గనిపై నిర్వహించిన గ్రేట్ మీటింగ్లో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న 44 హక్కులను, 26 చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల హక్కులను కాలరాయాలని చూస్తుందని తెలిపారు. 4 లేబర్ కోడ్లు అమలు అయితే కార్మిక వర్గం అంతా కట్టు బానిసలుగా పనిచేయాల్సి ఉంటుందని, ఉద్యోగ భద్రత ఉండదని, కార్మికుల పక్షాన మాట్లాడడానికి కార్మిక సంఘాలు లేకుండా చేసే ప్రయత్నం జరుగుతుందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వ విధానాలను దేశవ్యాప్తంగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తూ సమ్మెకు సిద్ధమవుతున్నారని, ఈ సమ్మెలో సింగరేణి కార్మికులు కూడా పాల్గొని ఒక బొగ్గు పిల్ల కూడా బయటకు రానివ్వద్దని పిలుపునిచ్చారు.
దేశవ్యాప్తంగా జరిగే ఒక్కరోజు టోకెన్ సమ్మెను అన్ని వర్గాలు ఇవాళ దేశంలోని నావీ, ఎయిర్ ఫోర్స్, అలాగే ఎల్ఐసి, అనేక సంస్థలు, ప్రైవేటు రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ పాల్గొంటున్నాయి. కాబట్టి ఎవరు కూడా పాల్గొనకుండా ఈ సింగరేణిలో మొత్తం దేశవ్యాప్త సమ్మెలో భాగంగా దీంట్లో సింగరేణిలు కూడా విజయవంతం చేసి ఒక్క బొగ్గు పిల్ల కూడా మీదికి రాకుండా చేసి ఈ సింగరేణిలో విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ దేశంలో 44 చట్టాలుంటే 4 కోట్లు విభజించి అనేక విధాలుగా కార్మికులను అణగదొక్కాలని చూస్తున్న ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు జరుగుతూ ఉన్న సమ్మె ఇది. ఎందుకంటే 44 చట్టాలు ఉన్నప్పుడు అనేక హక్కులుండే. ఇవాళ 4 కోట్లు వస్తే ప్రైవేట్ సెక్టార్లకు, ఏదైతే పెట్టుబడిదారులకు ఇది దోషిపెట్టేలాగా ఉంది. కాబట్టి దీన్ని మనము ఎదుర్కొని ఈ 44 చట్టాలు రావాలి, 4 కోట్లు రద్దయ్యేదాకా ఇవాళ రేపు జరగబోయే దేశ సాహిత్య సమ్మెలో ఒకరోజు పాల్గొని, అదేవిధంగా ఇది అమలు చేయకపోతే మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా నిరవధిక సమ్మెకు కూడా సిద్ధంగా ఉండాలని సింగరేణి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ దేశంలోని కార్మిక వర్గం మొత్తం మే 20న పెద్ద ఎత్తున సమ్మె జరగబోతూ ఉంది. ఈ సమ్మెలో భారతదేశంలో ఉన్న కార్మిక వర్గంతో పాటు సింగరేణి కార్మికులు కూడా పాల్గొంటూ ఉన్నారు. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో 29 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి కార్మికులను యజమాన్యాలకు కట్టు బానిసలుగా చేసే ఈ 4 లేబర్ కోడ్లో ఉన్నది. అందుకనే ఈ లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాలి. పాత చట్టాలు ఏవైతే 29 కార్మిక చట్టాలు అనుకూలమైనవి ఉన్నాయో కార్మికులకు అవే ఉంచాలని చెప్పి ఈరోజు ముక్త కంఠంతో కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ డిమాండ్ను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున నిరవధిక సమ్మెకు కూడా దిగుతామని చెప్పి భారతదేశంలోని కార్మిక సంఘాలన్నీ కూడా హెచ్చరించిన పరిస్థితి ఉంది. అలాగే సింగరేణికి చూసేసరికి ఈ సింగరేణి కార్మికులకు కూడా ఈ 4 లేబర్ కోడ్స్ వర్తిస్తూ ఉన్నది. ఈ భారతదేశంలో ఉన్న కార్మిక వర్గానికి కూడా వర్తిస్తూ ఉన్నది. కనీస వేతనాలు ఉండవు, సమ్మె చేసే హక్కు ఉండదు, కనీసం వేతనాలు అడిగే పరిస్థితి కూడా ఈరోజు ఉండదు. యజమాన్యాలు ఏమన్నా ఇచ్చేసి కార్మికులకు ఇబ్బంది పెట్టినప్పుడు సమ్మె చేద్దామంటే సమ్మె చేసే హక్కు కూడా యజమాన్యాల దాయదక్షణల మీద చేసే పరిస్థితి ఈరోజు తీసుకొస్తా ఉన్నాడు.
దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం పైన, రైతాంగం పైన వీళ్లకు ఉపయోగపడే చట్టాలను కుదించడం జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో ఈ కార్మిక వర్గానికి ఏదైతే మే 20 తారీఖు నాడు మొత్తం సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది జాతీయ కార్మిక సంఘాలు. అదేవిధంగా ఆ సమ్మె పునరుస్కరించుకొని ఇవాళ సింగరేణిలో మొత్తం సింగరేణి మొత్తం సమ్మె చేయాలనేది పిలిపివ్వడం జరుగుతూ ఉంది. ఇది ఇవాళ జేఏసీ తరఫున ఈ వనింగ్ లైన్లో గేట్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి మొత్తం ఏదైతే కార్మిక చట్టాలను మారుస్తూ ఉన్నాడో బీజేపీ ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా ఈ దేశంలో జరగబోయే కార్మికులంతా ఈ సమ్మెను 50 కోట్ల కార్మికులు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మెను మొత్తం సింగరేణిలో కూడా మే 20 తారీఖు నాడు విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ గేట్ మీటింగ్లో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నాయకులు మిర్యాల రాజిరెడ్డి, వడ్డేపల్లి శంకర్, మడ్డీలగౌడ్, కె స్వామి, రంగు శ్రీనివాస్, మెండి శ్రీనివాస్, ఆరేపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, గుండేటి శ్రీనివాస్, కె విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.